పైన మీరు ఇంత అభిమానంగా చేస్తున్నారు.
మహబూబాద్ శాసనసభ్యులు డాక్టర్ మురళీ నాయక్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఘనంగా మహబూబాద్ నియోజకవర్గంలో ఆయన పుట్టినరోజు వేడుకలు మహబూబాద్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం లోపల నిర్వహించుకుంటున్నాం. అందులో భాగంగానే ఈరోజు మన ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం లోపల బ్లడ్ డొనేషన్ కార్యక్రమం చేసినాం. అదేవిధంగా నెహ్రూ చౌరస్తా లోపల ఈ కేక్ కట్ చేసి మరి పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
సార్, దాంతో
ప్రధానంగా ఏంటంటే ఆయన తన డాక్టర్ వృత్తిని త్యాగం చేసి ప్రజాసేవ కోసం అని ప్రజల్లోకి రావాలని ఉద్దేశించిన కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం లోపల ఎమ్మెల్యే కాంటాక్ట్ చేశారు. వారు నిజంగా ఈరోజు రూపాయికి ఆశపడే రోజులు, అలాంటి రోజుల్లో తన ఆదాయాన్ని, వచ్చే ఆదాయాన్ని కూడా వదులుకొని ప్రజలకు సేవ చేయాలని వచ్చిన గొప్ప వ్యక్తి కనుకనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం లోపల వారిని జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించుకోవాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయించుకుంది. అందులో భాగంగా ఇక్కడనే కాదు, నియోజకవర్గంలో అన్ని చోట్ల అన్ని మండల కేంద్రాల్లో కూడా అన్నదాన కార్యక్రమాలు కానీ, బ్లడ్ డొనేషన్ కార్యక్రమాలు, కేక్ కటింగ్ కార్యక్రమాలు కూడా నిర్వహించాం. వారు ఆయురారోగ్యాలతోని ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
సార్, ఇక్కడ మన దగ్గర వచ్చేసి ఎన్ని వేల మందితో ఇక్కడ ఏర్పాటు చేశారు భోజనం? ఇక్కడ
నెహ్రూ చౌరస్తాలో సుమారు 2000 మందికి ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మన పాత బజార్లో ఫారెస్ట్ సెంటర్లో మదర్ తెరిసా విగ్రహం దగ్గర ఒక 1500 మందికి ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం మహబూబాద్ టౌన్ లోపల 3500, సుమారు 4000 మందికి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఇక్కడ ఉన్న మహబూబా నియోజకవర్గ ప్రజలకు మీ యొక్క సూచనలు ఏ విధంగా?
మహబూబాదు ప్రజలందరూ కూడా ముఖ్యంగా మేము ఒకటే కోరేది ఏంటంటే, వారు ఏ సంకల్పంతోనైతే ప్రజా జీవితంలోకి వచ్చి ఎమ్మెల్యేగా పోటీ చేసి ప్రజాసేవ చేస్తున్నారో మనం దాన్ని అర్థం చేసుకొని వారిని స్ఫూర్తిగా తీసుకొని భవిష్యత్తు లోపల కాంగ్రెస్ పార్టీని ఒక యూనిటీగా చేయాలనేదే మా ఉద్దేశం. మనం వారిని స్ఫూర్తిగా తీసుకొని వారి ఆధ్వర్యం లోపల రానున్న స్థానిక సంస్థల ఎన్నికల లోపల 100కి 100% ఒక్క స్థానం కూడా ఓడిపోకుండా కాంగ్రెస్ పార్టీని గెలిపించడం కోసం అందరూ కూడా కృషి చేసి పనిచేయాలి. పనిచేసి మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపల మన ఈ ప్రాంతానికి ముఖ్యమైన నాయకుడు వేం నరేందర్ రెడ్డి గారి ప్రతిష్ట తగ్గకుండా శాసనసభ్యులైతేనేమి జిల్లా పార్టీ అధ్యక్షులు భరత్చంద్ర రెడ్డి గారి నేతృత్వం లోపల ఇక్కడ 100కి 100% స్థానిక సంస్థల ఎన్నికలు గెలిపించాలని అందరినీ కోరుతున్నాం.
సార్, స్థానిక ఎన్నికల్లో బలం తగ్గిందంటారు, వాస్తవేనా?
కాంగ్రెస్ పార్టీ
మహబూబాద్ కాంగ్రెస్ పార్టీ అన్నది మహబూబాద్ కాంగ్రెస్ పార్టీ కంచుకోట. ఆ రకంగా చూసుకుంటే జిల్లా కూడా కాంగ్రెస్ పార్టీ కంచుకోట. డోర్నకల్ కానీ మహబూబాద్ కానీ, అదేవిధంగా మనకు ఏదైతే ములుగు కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన రెండు మండలాలు అవి కూడా అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ కంచుకోట లాంటివే. ఇక్కడ ఏ పార్టీకి కూడా స్థానం లేదు. గతం లోపల ఇండిపెండెంట్గా అట్లా ఇట్లా ఇవ్వడంలో కొంత మధ్యలో డిస్టర్బ్ అయిన మాట నిజమే, కానీ ఈసారి ఆ పరిస్థితి ఏం లేదు. కాంగ్రెస్ పార్టీ అంత యూనిటీగా ఉంది.
బీజేపీ పరిస్థితి ఏమైనా పుంజుకునే అవకాశం ఉందా?
మహబూబాద్ జిల్లాలో నాకు తెలిసి ఒక్క స్థానం కూడా బీజేపీ గెలవడం. బీజేపీ అన్న భారతీయ జనతా పార్టీ ముఖ్యంగా బలహీన వర్గాలు ఏదైతే ఉన్నాయో, వెనుకబడిన వర్గాలకి ఏందో 42% రిజర్వేషన్ ఏందో ఉందో చాప కింద నీరులాగా దాన్ని వ్యతిరేకిస్తుందని చెప్పాలి. అటు బీఆర్ఎస్ కానీ ఇటు బీజేపీ కానీ రెండు కూడా బీసీలకు 42% రిజర్వేషన్ని రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ సర్కార్ తీసుకురావడాన్ని జీర్ణించుకోలేకనే ఏదో రకంగా అడ్డుకోవాలనే ఉద్దేశంతో ఇటు హైకోర్టులో కానీ అటు సుప్రీంకోర్టులో కానీ కేసు వేసిండ్రు. అది అందరు ప్రజలకు తెలుసు. స్థానిక సంస్థల ఎన్నికలే కాకుండా భవిష్యత్తులో వచ్చేటి ఏ ఎన్నికలైనా సరే వాళ్ళకి సరైన గుణపాఠం వెనుకబడిన తరగతికి సంబంధించిన వర్గాలు చెప్తారు.
సార్, బీఆర్ఎస్ బలం ఏ విధంగా ఉండబోతుంది? ఎక్కువగా బలంగా ఉన్నారంటున్నారు, ఆ వాయిస్ వస్తుంది. మరి దీన్ని కాంగ్రెస్ నాయకులు దాన్ని ఎత్తుగడ్డలు ఏ విధంగా చేయవాలి?
బీఆర్ఎస్ పార్టీ ఒరిజినల్గా ఈ ప్రాంతంలో తెలంగాణ రాష్ట్ర సమితిగా ఆవిర్భవించి ఆ తర్వాత బీఆర్ఎస్గా మార్పు చెందింది. ఈ సందర్భంలో ఒకటే చెప్పేది, బీఆర్ఎస్ చాలా క్షీణించింది. గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఏదో యూరియా ప్రాబ్లం ఉంది అది ఉన్నదని, కానీ భారతీయ జనతా పార్టీ క్రియేట్ చేసినటువంటి లోటు తప్ప వాస్తవంగా ఆ లోటు అన్నది లేదు. చాలా హ్యాపీగా ఉన్నారు. కొంత ఒకేసారి ప్యాడీ ఏదైతే మిర్చి తగ్గి మొత్తం కూడా మొక్కజొన్నకు రావడం వల్ల యూసేజ్ ఎక్కువ ఉంది. దానివల్ల ఒకేసారి రావాలంటే ఇబ్బంది అవుతారు. కొంత తక్లీఫైన మాట నిజమే, ఆ ఎఫెక్ట్ కూడా కాంగ్రెస్ పార్టీ మీద ఏం పడదు. పార్టీ పరంగా గ్రామాల వారీగా గ్రామ స్థాయి కానీ, తండాల స్థాయి కానీ, గూడాల స్థాయి కానీ చాలా పటిష్టంగా ఉంది. ఏదైతే బీఆర్ఎస్ పార్టీ చాలా వీక్ అయింది.
పార్టీ కోసం చాలా సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు, మీరు ఏమైనా అడగబోతున్నారా ఏమైనా పదవులు?
కాంగ్రెస్ పార్టీకి మనం పుట్టుక నుండే కాంగ్రెస్ పార్టీ మా అందరం కూడా ఎంతో సేవ చేసినాం. మా సేవను గుర్తించి ఒకసారి మండల పరిషత్ ప్రెసిడెంట్గా చేసిండ్రు. అదేవిధంగా ఒకసారి జెడ్పీటీసీగా ఎన్నికయ్యాను. మా మిస్సెస్ కూడా జెడ్పీటీసీ టికెట్ ఇచ్చాను, గెలిచినాం. ఈ ప్రాంతాల ప్రజలకు సేవ చేసినాం. ఈసారి BC Mahabubabad rural BC reservation వచ్చింది కనుక టికెట్ అడుగుతున్నా. తప్పకుండా పార్టీ మా గౌరవాన్ని దక్కిస్తుందనే ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
ముఖ్యంగా యువతకి ఇస్తుందని అంటున్నారు, మరి దీని మీద మీ అభిప్రాయం?
యువకులకు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా యువకులను ప్రోత్సహిస్తుంది, అందులో అనుమానం లేదు. అదేవిధంగా స్థానిక సంస్థల లోపల ఎక్కువ శాతం యువకులకే ప్రాధాన్యత ఇస్తున్నాం. దాంతో పాటుగా పార్టీని పటిష్టం చేయడం కోసం అందరి అవసరాలు కూడా ఉంటాయి కనుక దాని అవసరాన్ని దృష్టిలో పెట్టుకొని నాయకత్వాన్ని పెంపొందించుకోవాలి. పార్టీని బలోపేతం చేయడం కోసం అన్ని వర్గాలు అన్ని కేటగిరీలకు సంబంధించిన కూడా అవసరమే.
Okay, thank you.
మహబూబా నియోజకవర్గంలో ప్రస్తుతం ఉన్నాము. ఈరోజు డాక్టర్ మురళీ నాయక్ గారు స్థానిక ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ నుంచి అత్యధిక మెజార్టీతో దాదాపుగా 53,000 మెజార్టీతో గెలిచారు. దానికి ఉద్దేశించి అనేక అంశాల మీద అనేక పనుల మీద కూడా పనిచేస్తున్న పరిస్థితి. అయితే ఈరోజు స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మురళి గారి యొక్క నాయక్ గారి యొక్క జన్మదినం పురస్కరించి కొంతమంది నాయకులు అయితే వాళ్ళ యొక్క ఉత్సాహంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్న పరిస్థితి. అయితే మనతో పాటు పద్మ ప్రవీణ్ కుమార్ గారు ఉన్నారు, యువ నాయకుడు. సార్ చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది?
ఈరోజు మన శాసనసభ్యులు మన మహబూబాద్ అభివృద్ధి ప్రదాత డాక్టర్ మురళీ నాయక్ గారి జన్మదిన వేడుకలు పట్టణంలో కానీ, నియోజకవర్గ మండల కేంద్రాల్లో కానీ, ఊర్లలో కానీ చాలా ఘనంగా జరుపుకుంటున్నారు. మన శాసనసభ్యులు ఇలాగే నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండి రాబో రోజుల్లో మరికొన్ని పదవులు పొందాలని మా అందరి తరఫున ఆకాంక్షిస్తున్నాం.
సార్, దాంతోపాటు ఇలా రక్త శిబిరాలకు సంబంధించి కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి. ఈ యువత ఎక్కువ కాంగ్రెస్ పార్టీని కూడా ఆకర్షించిన పరిస్థితి. దాంట్లో మీరు పూర్తి బాధ్యత తీసుకొని ఈనాడే కాదు మురళీనాయక్ గారు గెలిచే దానికి ఉన్న పాదయాత్ర కావచ్చు, వాళ్ళ మీటింగ్ కావచ్చు, పూర్తి స్థాయిలో మీరు పాల్గొంటూ ఉన్నారు.
మామ
మరి ఈ పూర్తి స్థాయిలో మీకు అన్ని సహకరించి రేపు ఏమైనా పదవుల కోసం అడిగితే మీకు సహకరిస్తారంటారు?
అదపని 10 to 10.
Party కార్యకర్తలే కాదు, ప్రజలు ఎవరు వచ్చి ఏ టైంలో ఏ సాయం అడిగినా కూడా మన స్థానిక ఎమ్మెల్యే శాసనసభ్యులు డాక్టర్ మురళీ నాయక్ గారు స్పందిస్తారు.
అదపని మామ.
ప్రజలకు ఏ అవసరం ఉన్నా కూడా ముందుండి నడుస్తాడు.
సరే సార్.
ప్రజల అవసరాన్ని ఏ సమయంలోనైనా తీర్చడానికి రెడీగా ఉన్నారు.
సార్, ఎన్ని చోట్ల ఈ రక్త శిబిరాలకు సంబంధించి కావచ్చు, ఈ అన్నదాన కార్యక్రమం సారు జన్మదినం పురస్కరించి ఎన్ని చోట్ల మన నియోజకవర్గం?
నియోజకవర్గ కేంద్రంలో స్థానిక క్యాంప్ ఆఫీస్లో రక్తదాన శిబిరం మన యూత్ కాంగ్రెస్ వాళ్ళు ఏర్పాటు చేశారు. పట్టణ కాంగ్రెస్ మరియు యూత్ కాంగ్రెస్ అన్ని ఆల్ పార్టీ ఆల్ విభాగాలు అన్ని విభాగాలు కలిసి నెహ్రూ సెంటర్లో మరియు అవతల బజార్ మదర్ తెరెసా సెంటర్లో మన ఏఎంసీ వైస్ చైర్మన్ గారు మదన్ లోయ గారు ఏర్పాటు చేయించారు ఇక్కడ స్థానికంగా నెహ్రూ సెంటర్లో. దీనికి పార్టీ కార్యకర్తలు మొత్తం కష్టపడి పనిచేస్తారు.
సార్, దీంతో పాటు ఎంతమందికి ఇక్కడ భోజనం చాలా ఎక్కువగా క్రౌడ్ ఉంది, ఎంతమందికి ఏర్పాటు చేశారు భోజనాలు?
దరిదాపు ఒక 2000 మంది నుంచి 2500 మందికి ఏర్పాటు చేయించారు. ఎందుకంటే నెహ్రూ సెంటర్ అనేది రోజు ఊళ్ళకి వెళ్ళి కూడా జనాలు వచ్చి తిరుగుతుండే ఏరియా కాబట్టి ఎవరికి కూడా ఏమి ఇబ్బంది రాకుండా ఉండడం కోసం అని చెప్పేసి దరిదాపులో ఒక 2000 నుంచి 2500 మందికి చేపించాము.
ఓకే, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే తిరుపతికి దేవస్థానానికి పోవడంతో పాటు ఇక్కడ లేకపోయినా కూడా ఇక్కడ ఉన్న అభిమానులు అయితే పూర్తి స్థాయిలో వాళ్ళ యొక్క అభిమానంగా చూసుకుంటున్న ఎమ్మెల్యే మురళీనాయక్ గారికి అయితే పూర్తి స్థాయిలో ఇక్కడ అభినందనలు తెలుపుతున్న పరిస్థితి. దాదాపుగా 2005 నుంచి 3000 మందికి ఇక్కడ భోజనం ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. T9 ప్రతినిధి సీతారాంతో ఫేస్ టు ఫేస్ మహబూబాబాద్.
ఏందది? ఏం కాదన్నా. కాదే తీపిచ్చి తీపిచ్చున్నా కదా నీ బాబు, అందరు చూస్తాను, సాయంత్రం వరకు కవర్ చేయాలి ఇదంతా. ఇప్పుడు ఆ కష్టం నడిపోయిండు. నాకు కవరింగ్ ఉంటుంది మరి.
కొద్దిగా చేస్తా.
మహబూబాబాద్ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, ఈ నియోజకవర్గంలో చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 52,000 పైచిలుకు ఓట్ల మెజారిటీతో ప్రజల అభిమానంతో గెలిచినటువంటి శాసనసభ్యులు డాక్టర్ మురళీనాయక్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఎమ్మెల్యే గారి క్యాంపు కార్యాలయంలో యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఈ రక్తదాన శిబిరంలో అభిమానులు, యూత్ కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేస్తూ ఉన్నారు.
ఎమ్మెల్యే మహబూబాద్ ముందు మాకు డాక్టర్గా మహబూబాద్ ఎమ్మెల్యేగా అయ్యారు. ఈ రోజు వారికి వారి జన్మదిన శుభ సందర్భంగా ఈ అన్నదాన కార్యక్రమం మనం ఇక్కడ మేమందరం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరం కలిసి చేయడం జరుగుతుంది. వారి చేసే ఈ మన ఈ రెండు అయినా గడిచిన కాలంలో కూడా మాకు మహబూబాద్ నియోజకవర్గానికి చాలా మంచిగా అన్ని రకాలుగా పనులు చేయడం జరుగుతుంది. ఇంకా అదే భవిష్యత్ లోపల వాళ్ళు మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈ అన్నదాన కార్యక్రమం మేము ఇక్కడ ఈరోజు అందరూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరం కలిసి చేస్తున్నాం. ఇవాళ ఇక్కడే కాదు, ఇక్కడ ఈ బజార్లు ఇక్కడ ఇది చేసుకుంటూ మదర్ తెరీసా సెంటర్ అవతల బజార్ అక్కడ కూడా చేశాము. మళ్ళీ మన క్యాంప్ ఆఫీస్ లోపల బ్లడ్ డొనేషన్ రక్తదాన శిబిరం కూడా జరగడం జరిగింది. కేక్ మరియు మరి ఇక్కడ కేక్ కూడా కట్ చేయడం జరిగింది. మరియు మండలాలలో నెల్లికుదురు మండలం, గూడూరు మండలం, మన కేసముద్రం మండలంలో కూడా అన్ని చోట్ల కూడా ఇదే రకంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి.
మహబూబాబాద్ అభివృద్ధి ప్రదాత మహబూబాబాద్ శాసనసభ్యులు ఎమ్మెల్యే డాక్టర్ మురళీనాయక్ గారి, బుక్యా మురళీనాయక్ గారి జన్మదిన శుభ సందర్భంగా ఈరోజు మహబూబాబాద్ నియోజకవర్గంలో స్థానిక క్యాంప్ ఆఫీస్లో రక్తదాన యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే స్థానిక నెహ్రూ సెంటర్లో కేక్ కట్ చేయించి పెద్ద ఎత్తున కార్యకర్తలు, పార్టీ శ్రేణులు అందరూ పాల్గొని కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే అన్నదానం సుమారు 2000 మందికి అన్నదానం చేయడం జరిగింది. మరియు అవతల మదర్ తెరిసా సెంటర్లో కూడా అన్నదానం చేయడం జరిగింది. ఇలా నియోజకవర్గంలోని ప్రతి మండలంలో మన ప్రీతమ శాసనసభ్యులు మురళీనాయక్ గారి పుట్టినరోజు వేడుకల్ని పార్టీ శ్రేణులు, ప్రజలు అందరూ ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది.
డాక్టర్ మురళీ నాయక్ మహబూబాబాద్ శాసనసభ్యులు గారి పుట్టిన రోజు పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ మహబూబాబాద్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం లోపల కేక్ కటింగ్ నిర్వహించడం జరుగుతూ ఉంది. వర్ధిల్లాలి డాక్టర్ మురళీ నాయక్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి డాక్టర్ మురళీ నాయక్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
వీడియో రికార్డ్ అవుతుంది.
అక్కడే. ఫోటోలు తీస్తానా?
చిన్న వెనకిరం.
మహబూబాబాద్ నెహ్రూ చౌరస్తా లోపల పెద్ద ఎత్తున వారి జన్మదిన కార్యక్రమం సందర్భంగా కేక్ కట్ చేసి, జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసుకుంటూ దాంతో పాటుగా పేదవాళ్ళందరికీ కూడా అన్నదాన కార్యక్రమం చేయాలని చెప్పి నిర్వహించడం, దాన్ని భాను గోపాల్ నాయక్ గారు నేతృత్వం లోపల ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా
గట్టిగా మాట్లాడండి.
ఈ అన్నదాన కార్యక్రమం మేము ఇక్కడ ఈరోజు అందరూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కలిసి చేస్తున్నాం.
ఎంతమందికి అన్నదానం
2000 మందికి భోజనాలు ఏర్పాటు చేశాం. ఇవాళ ఇక్కడే కాదు, ఇక్కడ ఈ బజార్ ఇక్కడ ఇది చేసుకుంటూ మదర్ తెరిసా సెంటర్ అవతల బజార్ అక్కడ కూడా చేశాము. మళ్ళీ మన క్యాంప్ ఆఫీస్ లోపల బ్లడ్ డొనేషన్ రక్తదాన శిబిరం కూడా పెట్టడం జరిగింది. మన మరియు ఇక్కడ కేక్ కూడా కట్ చేయడం జరిగింది. మరియు మండలాలలో నెల్లికుదురు మండలం, గూడూరు మండలం, కేసముద్రం మండలంలో అన్ని చోట్ల కూడా ఇదే రకంగా కార్యక్రమాలు జరుగుతాయి.
ఏం మాట్లాడింది?